నమస్తే అండి, నా పేరు వాణి. పీజీ చేయడానికని కర్ణాటకలోని మంగళూరు వెళ్ళే స్టూడెంట్స్కి అకామిడేషన్ గురించి ఈ వీడియో చేస్తున్నా అండి. ఇవి ఇండిపెండెంట్ హౌజెస్లో సింగిల్ రూమ్స్ అన్నమాట. ఒక్కొక్క రూము 3 మెంబర్స్కి అకామిడేషన్ ఇస్తారనమాట. మినిమం ఫర్నిచర్ వీళ్ళే అరేంజ్ చేస్తారు. చైర్స్, ర్యాక్, ఒక స్టడీ టేబుల్, షెల్ఫ్స్ ఉంటాయి. చూడ్డానికి లగ్జరీగానే ఉంటుంది అన్నమాట. పర్ హెడ్ వచ్చేసి 25 నుంచి 3 వరకు ఛార్జ్ చేస్తారనమాట. 3 మంత్స్ అడ్వాన్స్ పేమెంట్ చేయాలి. ఇది వితౌట్ మీల్స్ అనమాట. ఈ పీజీ సెల్ఫ్ కుకింగ్ చేసుకోవాలి. బాత్రూమ్స్లో గీజర్ కూడా ఉంటుంది అన్నమాట. ఫ్యామిలీస్తో ఉంటాం కాబట్టి స్టూడెంట్స్ అయినా కూడా సేఫ్గానే ఉంటారనమాట. ఇది ఇంకొక పీజీ అన్నమాట. ఇది చాలా లగ్జరీగా కంఫర్ట్గా ఉంటుంది. సైట్ సీయింగ్కి వెళ్ళే వాళ్ళకైతే ఇది బాగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. 1-2 డేస్కైనా ఇస్తారు, 1 మంత్కైనా ఇస్తారనమాట. విత్ మీల్స్ పర్ హెడ్ వచ్చేసి 500 ఛార్జ్ చేస్తారు. ఒక్కొక్క రూమ్లో 3 మెంబర్స్కి అకామిడేషన్ ఇస్తారనమాట. ఇది హోమ్లీ ఫీలింగ్ ఉంటుంది దీంట్లో ఉంటే, ఎందుకంటే common hall, TV room, kitchen అన్నీ కామన్గా ఉంటాయి అన్నమాట. ఇది మంగళాదేవి టెంపుల్కి నియర్ బై అన్నమాట. ఇది వచ్చేసి లేడీస్ హాస్టల్ అన్నమాట. మంత్లీ 5000, 6000 అట్లా ఉంటాయి. రూమ్కి 4 మెంబర్స్కి అకామిడేషన్ ఇస్తారు. స్టడీ టేబుల్, చైర్ అది ఇస్తారనమాట కామన్గా. కాకపోతే ఇక్కడ స్టడీ టైంలో కొంచెం ఇబ్బంది అవుతుంది, కంజెస్టెడ్గా ఉంటాయి అన్నమాట. ఈ లేడీస్ హాస్టల్స్ విత్ మీల్స్ కాబట్టి వీళ్ళకు డైనింగ్ హాల్ ఉంటుంది అన్నమాట. చాలామంది ఉంటారు కాబట్టి డైనింగ్ హాల్ ఉంటుంది. చదువుకోవాలనుకున్న వాళ్ళు కూడా రూమ్స్లో కంజెస్టెడ్ ఉంటే ఇక్కడికి వచ్చి చదువుకుంటారు అనమాట ఈవినింగ్. విత్ మీల్స్ 6000 అట్లా పే చేయాలి.
ఇది కామన్ వాష్ ఏరియా అనమాట. హాస్టల్లో టెర్రస్ మీద ఇస్తారనమాట. చాలామంది ఉంటారు కాబట్టి ఇట్లా పైన టెర్రస్ మీద ఇచ్చిండ్రు. పీజీ చేసే వాళ్ళకి ఇది అడ్మిషన్ టైం కాబట్టి కొందరికన్నా యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. మా అమ్మాయికి మంగళూరులో అకామిడేషన్కి చాలా ప్రాబ్లం అయిందనమాట, మాకు ఐడియా లేక. అందుకనే ఈ వీడియో యూజ్ అవుతుందని అందరికీ షేర్.